ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన సుబ్బారెడ్డి గుడిలో వేంచేసి ఉన్న శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలాత్రిపుర సుందరి పర్వతవర్ధని అమ్మవారికి ఈ యొక్క దేవీ శరన్నవరాత్ర మహోత్సవ సందర్భంగా మూడో రోజున దేదీప్యమానంగా అలంకార కుంకుమార్చన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమయ్యాయి. కాబట్టి భక్తులందరూ కూడా దీర్ఘ సుమంగళి యోగాన్ని కలిగించు తల్లి అని చెప్పి ఆ యొక్క అమ్మవారిని చూసి మీరందరూ నమస్కారం చేసుకొని సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ తల్లిని వేడుకోండి. ఓం జాతవేదసే సునవామ సోమమరాతే యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. శుభం భూయాత్.